J R news Telugu ప్రతినిధి నరసరావుపేట జిల్లా కలెక్టర్ నామినేషన్ దాఖలు చేసిన తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి పార్టీల అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు. వారి వెంట ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి గారు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జున్ గారు, జనసేన పార్టీ నరసరావుపేట ఇన్ఛార్జ్ సయ్యద్ జిలానీ ఉన్నారు.
నేను ఈరోజు తెలుగుదేశం అభ్యర్థిగా జనసేన బీజేపీ బలపరచగా ఈరోజు కలెక్టరేట్ లో నర్సరావుపేటలో నామినేషన్ చేయడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున పల్నాడు జిల్లా మొత్తం నుంచి కూడా ఏడు నియోజకవర్గాల నుంచి కూడా నర్సరావుపేట వచ్చి నన్ను ఆశీర్వదించ ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ సమయంలో ఇంత వేడి ఉన్నప్పుడు కూడా మీరు చెమట వచ్చి ఇక్కడ దాకా వచ్చారు, నాతో పాటు కదిలారు, ముందుకు వచ్చారు, ర్యాలీలో పాల్గొన్నారు. వారందరికీ కూడా అంత సమయం వెచ్చించినందుకు, అంత శ్రమ వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అలాగే మే పదమూడో తారీఖున పెద్ద ఎత్తున మీరందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఏ ఒక్కరూ కూడా ఆ రోజు ఓటు వేయకుండా ఉండకుండా ప్రతి ఒక్కరూ కూడా కొద్దిగా ఎండలు ఉన్నాయి అయినా కూడా పొద్దున్నే ఓపెన్ చేస్తారు పోలింగ్ బూత్స్ అన్ని కాబట్టి పొద్దున్నే ఫస్ట్ టూ త్రీ అవర్స్ లోనే వెళ్ళి ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటూ మే పదమూడో తారీఖున నేను ఎంపీగా పోటీ చేస్తా ఉన్నాను కాబట్టి నన్ను ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాను.